అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో పప్పు ఉడికించి పూర్ణం చేసే పని లేకుండా, పిండి కలిపే పని లేకుండా ఈజీగా నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు శనగపప్పును ఒక బౌల్లో వేసుకొని 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని ఒక కప్పు పప్పుకు 2 కప్పులు నీళ్లు పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకు ఒక కప్పు బెల్లం తురుమును ఒక గిన్నెలో వేసుకొని ఒక కప్పు నీళ్లు పోసుకొని 5 నిమిషాలు నానబెట్టుకుంటే మనకి లిక్విడ్లా తయారవుతుంది. ఇప్పుడు రాత్రంతా నానబెట్టుకున్న శనగపప్పును చూద్దామండి. రాత్రంతా నానబెట్టుకోవడానికి టైం లేకపోతే కనీసం ఒక 3-4 గంటలైనా నానబెట్టుకోండి. ఇలా బాగా నానాలి. ఇప్పుడు ఈ పప్పును కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత సన్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా సన్నగా పేస్ట్ లాగా చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇలా మిగతా పప్పు అంతా మనం ఇలా పేస్ట్ లాగా చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి ఎంత సన్నగా అయిందో పప్పు. రాత్రంతా నానింది కాబట్టి మంచిగా పేస్ట్ లాగా అయిందండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండికి బదులు మైదా పిండి కూడా వాడుకోవచ్చు, మన ఇష్టం. ఇందులో పావు స్పూన్ ఇలాచీ పౌడర్, పావు స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మనం నేతి బొబ్బట్లు వేస్తున్నాం కాబట్టి నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఉండలేకుండా కలిపేసుకోవాలి. మన బొబ్బట్లు మొత్తము ఈ పిండి మీద డిపెండ్ అయి ఉంటాయండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే బొబ్బట్లు అంతా బాగా వస్తాయి. కాబట్టి ఉండలేకుండా నీట్గా కలుపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న బెల్లం నీళ్ళను కూడా మనం ఈ పిండిలో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళని పోసిన తర్వాత పిండి ఉండలేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక 5 నిమిషాలు కంటిన్యూగా కలిపేసుకోవాలి. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా అయింది కదా, ఇలా కలుపుకోవాలి. పిండి మనకు ఇలా రావాలండి, మొత్తము ఆ గంటకు కోటింగ్ లాగా రావాలి. అప్పుడు పిండి కరెక్ట్గా కుదిరినట్టు. పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక 2 గంటల పిండితో మనము అట్టులాగా వేసుకోవాలి. మరీ లావ కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం ఉండేలా చూసుకోవాలి. ఇది కట్టెల పొయ్యి కదండి, వేడి ఎక్కువ అవుతుంది కాబట్టి షేప్ సరిగ్గా రాదని పెనం కిందికి తీసి వేశాను. మీకు వీలైతే స్టవ్ మీద పెట్టుకొని డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. వెంటనే కదపకూడదు, కొద్దిగా కాలనివ్వాలి ఒక 30 సెకండ్స్ పాటు. కాలిన తర్వాత అలా తింపేసుకొని ఇంకాస్త నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. రెండు వైపులా తింపుకుంటూ మంచి కాల్చుకోవాలి. సేమ్ మన పప్పు బొబ్బట్ల లాగానే ఉంటాయండి, అట్లనే పొంగుతాయి, సేమ్ టేస్ట్ ఉంటుంది. ప్రాసెస్ మాత్రమే వేరు, మిగతా అంతా సేమే వస్తాయి టేస్ట్ కూడా. ఇలా తింపుకుంటూ నెయ్యి వేసుకుంటూ మంచిగా కాల్చుకొని తీసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. బొబ్బట్లు రాని వాళ్ళైనా సరే అండి, ఇలా జారుడు పిండితో బొబ్బట్లు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు అండి, పెద్ద టైం ఏం పట్టదు. అంతే అండి, మన నేతి బొబ్బట్లు అయితే తయారైపోయాయి. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఈ ఉగాది పండుగకు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.